Revanth Reddy ఏమంటా ఉన్నాడు అని అంటే, కొడంగల్ మా ప్రాంతాలల్లా మందు కళ్ళు తాగి పిచ్చి పిచ్చి మాట్లాడతారు, అట్లనే మాట్లాడుతున్నాడు కేటీఆర్ కూడా అని అన్నాడు. వాస్తవానికి రాజకీయాలలో విమర్శలు అనేటివి చాలా మంచిగానే అనిపిస్తూ ఉంటాయి. చూసేటటువంటి కార్యకర్తలకు కావచ్చు, లేకపోతే పబ్లిక్ కావచ్చు, ఏమనిపిస్తూ ఉంటుంది అంటే బా మా నాయకుడు భలే మాట్లాడిండు అని అనిపిస్తుంది. సో నాకు కూడా అది విధంగానే మంచిగానే అనిపించింది. నిజంగా మంచి కౌంటర్ ఇస్తూ ఉన్నాడు revanth reddy. అంటే ప్రతిపక్ష లీడర్లను, గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్లను ఇప్పుడు ప్రతిపక్షం చేసిండు, భలే మాట్లాడుతున్నాడు అనిపించింది. వాస్తవానికి ఆ అంశంలో గమనిస్తే తను చెప్పింది ఏంటి అని అంటే, మా కొడంగల్ ప్రాంతాలలో కళ్ళిపోలల్లా కళ్ళిపోలల్లా కళ్ళు తాగి మందు కళ్ళు తాగి పిచ్చి పిచ్చి మాట్లాడతారు అని అన్నాడు. సో ఇప్పటికి కూడా ఆ వ్యవస్థ నడుస్తూ ఉంది అని అంటే revanth reddy గారు మీరు దానిపైన ఎందుకు దృష్టి పెట్టలేకపోతా ఉన్నారు? సరే, కేటీఆర్ అట్లనే మాట్లాడిండా, కేటీఆర్ ఇంకెట్లా మాట్లాడిండా, రాజకీయంగా మీరు ఏం విమర్శ చేసినా నాకు సంబంధం లేదు, మాకు అవసరం కూడా లేదు. తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మీ పైన ప్రేమతోటి, కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమతోటి, కేసీఆర్ పదేళ్ల పాలనలో చేసినటువంటి అభివృద్ధి సరిగ్గా నచ్చక ఆయన కాదనుకొని మీకు ఓటేసినప్పుడు మీరు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిర్రు అని మీకు ఎప్పుడన్నా అనిపిస్తుందా? ఈ అంశంలో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు అంటే ఇంకా కూడా కళ్ళి పొలాల తాగిన వ్యక్తులు ఆచితూచి మాట్లాడరు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు అని చెప్పేసి ఆ సందర్భంలో మీరు చెప్పారు కదా. మరి ఇంకా కూడా ఆ వ్యవస్థ ఎందుకు నడుస్తూ ఉంది? ఎందుకు అట్లా మందుకు బానిస అవుతా ఉన్నారు? ఎందుకు అట్లా మందు కళ్ళకు బా బానిస అవుతా ఉన్నారు? ఈ ఎగ్జాంపుల్ ఇచ్చుకోవడం కోసం వాళ్ళని అట్లనే ఉంచుతారా, లేకపోతే వాళ్ళ బతుకులలో మార్పులు తీసుకొస్తారా అన్నది మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అంశం. అండ్ revanth reddy గారు ఒక అంశంలో ఏమంటా ఉన్నారు అని అంటే, ఇప్పుడు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు అంటారు కదా, వాళ్ళ లీస్ట్ని ఇవ్వండి, వాళ్ళ లీస్ట్ ఇస్తే ఎన్నికల తర్వాత మేము అది ఏంది అని అన్నది చేస్తాము అని అన్నారు. అది బాగా హర్షించదగ్గ విషయం. నిజంగా వీళ్ళు కూడా అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు రైతుల ఆత్మహత్యల లీస్ట్ కనుక వాళ్ళు రెడీ చేసి ఇస్తే, ఆ రెండు వందల మంది రైతులు చనిపోయారు అంటారు కదా, ఇస్తే మేము వాళ్ళకు తగిన పరిహారం చేస్తాము అని చెప్పేసి అన్నారు. బాగుంది. కానీ ఇదే కాళేశ్వరం అంశంలో మాట్లాడేటప్పుడు, నీళ్ళ కరువు అంశాల గురించి మాట్లాడేటప్పుడు, ఇప్పుడు ప్రభుత్వంలో మేము ఏం మేము లేము, ప్రభుత్వంలో మేము లేము, నేను సెక్రటేరియట్కి పోవాలన్నా కూడా పర్మిషనే తీసుకొని పోవాలి. ఇప్పుడు రాష్ట్రాన్ని ఏలుతుందంతా కూడా కేంద్ర ఎన్నికల సంఘము, కేంద్ర ఎన్నికల సంఘము అని చెప్పేసి అక్కడ మీరు ఎన్నికల సంఘం మీద వదిలేసారు. సో రెండు సందర్భాలలో మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అంశం అయితే ఉంది. తెలంగాణ ప్రజలు ఎన్నికలు వచ్చినప్పుడు revanth reddy కాకుండా ఎన్ని ఎన్నికల కమిషన్ ఉంటుంది అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు అనుకోలే. మాకు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, మాకు ఇబ్బంది వచ్చినా కేసీఆర్ లెక్క కాకుండా revanth reddy ఇంకా జర మంచిగా చూస్తాడు కావచ్చు అని అనుకొని మీకు ఇలా పట్టాం కట్టి పదవిలో కూర్చోబెట్టారు. మీరు ఇట్లా మాట్లాడడం కొంతవరకు కొంతమందికి బాధ అయితే అనిపించింది. సో బాధ అనిపించిన వ్యక్తులు నాకు ఫోన్ చేసి చెప్తే అవును కదా వాస్తవం అని అనిపించి నేను మీతో షేర్ చేస్తా ఉన్నా. మిత్రులారా, మీరు ఒకవేళ ఈ అంశాలను ఏకీభవిస్తే కనుక అవును అని కామెంట్ చేయండి. లేదు revanth reddy మాట్లాడింది కరెక్టే, revanth reddy ఆయనకి నచ్చిన సందర్భంలో నచ్చినట్టు, నచ్చని సందర్భంలో నచ్చినట్టు మాట్లాడడం సబబే అని మీకు అనిపిస్తే కాదు అని కామెంట్ పెట్టండి. రైట్, ఇవాళ బరాబర్ వార్తలకైతే మనం పోదాం. మరి వార్తలేంది వాస్తవాలు ఏందైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా నమస్తే తెలంగాణ దినపత్రికను చూసుకుంటే కనుక మంటలు ఎండిపోయాయని ముందే కేసీఆర్ ఎందుకు చెప్పలే, చనిపోయిన రెండు వందల మంది రైతుల వివరాలు ఇస్తే పరిహారం ఇస్తాం, నలభై ఎనిమిది గంటల్లోనే వివరాలు ఇవ్వండి, కోడ్ ముగిశాక ఆర్థిక సాయం, ఎన్నికల కోడ్తో కొన్ని గ్యారంటీలు ఇవ్వలేకపోయామని చెప్పేసి revanth reddy చెప్తున్నటువంటి అంశం. ఇది నేను చెప్పినా కదా, దాదాపు తెలంగాణలో రైతులు రెండు వందల మంది చనిపోయారు, రెండు వందల మంది ఆత్మ ఆత్మహత్య చేసుకున్నారు, రెండు వందల మంది కరువు వల్ల. మీరు ఇప్పుడు ఒకవేళ ఎక్కడైతే వ్యవసాయ వ్యవసాయ ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఒకవేళ ఒకవేళ ఈ లైవ్ను చూస్తుంటే కనుక నిజంగా కరువు వచ్చినట్టు అనిపిస్తుందా లేదా తెలంగాణ రాష్ట్రంలో? హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు పెద్దగా అనిపించకపోతుండొచ్చు. ఎందుకు అని అంటే ఆ వాతావరణం ఏది కనబడదు కాబట్టి. ఇక్కడ వ్యవసాయం అంటే ఉన్న వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉపయోగ ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, అసలు ఆ ఉన్నాయా లేవా అన్నది రైతు కుటుంబ సభ్యులకైతే హైదరాబాద్లో నివసిస్తున్న వాళ్ళకు కొంచెం తెలుస్తుంది. కాకపోతే నిజంగా రైతుల పాత్ర పోషిస్తున్నటువంటి రైతుగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్పండి, కరువు ఉందా తెలంగాణలో లేదా? లేకపోతే కరువు ఉంది అని చెప్పేసి, కరువు వచ్చింది అని చెప్పేసి బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందా? గతంలో కరువు మీరు పెట్టిపోయారు అని చెప్పేసి కాంగ్రెస్ రాజకీయం చేస్తుందా? అసలు ప్రస్తుతం తెలంగాణలో కరువు ఉందా లేదా? కరువు ఉందనుకుంటురా లేదనుకుంటురా? రైట్, అది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమంటా ఉన్నా అంటే పంటలు ఎండిపోతాయని ముందే కేసీఆర్ ఎందుకు చెప్పలే? చనిపోయిన రెండు వందల మంది వివరాలు ఇస్తే పరిహారం ఇస్తాం, నలభై ఎనిమిది గంటల్లో వివరాలు ఇవ్వండి, నలభై ఎనిమిది గంటలు కాకపోతే డెబ్బై రెండు గంటలలో ఇస్తారు, ఎనభై నాలుగు గంటలలో ఇస్తారు. ఎప్పుడు ఇచ్చినా కోడ్ ముగిసినాక, ఇప్పుడు మీరు ఏం చేయలేరు కాబట్టి వాస్తవానికి కోడ్ ముగిశాక ఖచ్చితంగా వాళ్లకు నష్టపరిహారం, వాళ్లకు చనిపోయిన వాళ్లకు ఎక్స్గ్రేషియో అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, revanth reddy గారి పైన ఉంటుంది.